రేపు మనకు sravana pournami, అలానే కాకుండా సోమవారం. ఈ సోమవారం తిథి రోజున 7 గంటల నుంచి 11 గంటల మధ్య ప్రాంతంలో ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీ జాతకం కూడా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీరు ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల కోటీశ్వరుడు అయిపోతారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఈ pournami తిథి రోజున తప్పక ఈ ఆకు మీద దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల ఏంటంటే మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ యొక్క దీపాన్ని ఈ విధంగా అంటే వెలిగించండి. అలానే కాకుండా రేపు మనకు రాఖీ pournami కూడా ఉంది కదా, కాబట్టి ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ దీపం వెలిగిస్తే చాలు, ఇక మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు మనం దీపం ఏ ఆకు మీద పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రేపు మనకు pournami, అలానే కాకుండా శ్రావణ మాసంలో సోమవారం తిథి వస్తుంది కదా. ఇదేంటంటే కనుక శివుడికి అత్యంత ప్రీతికరమైనదనమాట. అలానే కాకుండా ఏంటంటే కార్తీక మాసం అంటే శివుడికి ఎంత ఇష్టం ఉంటుందో, శ్రావణ మాసంలో సోమవారంతో కూడి వచ్చే pournami అంటే కూడా శివుడికి అంతే ఇష్టం అనమాట. sravana masam కూడా ఏంటంటే శివయ్యకు చాలా ఇష్టం కాబట్టి pournami అత్యంత శక్తితో కలిగి వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ యొక్క దీపం ఖచ్చితంగా వెలిగించండి. ఈ దీపం వెలిగించడం వల్ల ఏంటంటే మీ జాతకం మారిపోతుంది, మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే ఈసారి మనకు రాఖీ భద్రముహూర్తంలో వచ్చిందనమాట. భద్రముహూర్తం అంటే మనకండి చాలా వరకు కూడా ఈ ముహూర్తంలో అంటే రాఖీ కట్టడం కానీ, లేదంటే కనుక చాలా వరకు కూడా మంచి పనులు చేయటం కానీ చెయ్యకూడదనమాట. ఎందుకంటే అవి కీడుకు సంకేతం కాబట్టి అలాంటివి చేస్తే మనకు చాలా వరకు కూడా ఏంటంటే కనుక నష్టాలు జరుగుతాయని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనకు ఆదివారం రాత్రి అంటే 3 గంటల నుంచి సోమవారం మధ్యాహ్నం 1 గంట వరకు కూడా అండి ఏంటంటే భద్ర ముహూర్తం ఉందన్నమాట. ఈ ముహూర్తంలో ఏంటంటే రాఖీ మన అన్నకు కానీ తమ్ముడికి కానీ అసలు కట్టకూడదు. ఒకవేళ మీరు కాదని కడితే మాత్రం వారికి కష్టాలు తప్పవని కనుక మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆ సమయాలలో రాఖీ కట్టకండి. ఇక మిగతా సమయం అంతా కూడా మీరు రాఖీ కట్టుకోండి, సరిపోతుందన్నమాట. రాఖీ కట్టేటప్పుడు మీరు నిండు మనసుతో మీ అన్నని కానీ మీ తమ్ముడిని కానీ చక్కగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ దీవించండి. ఎందుకంటే మనము ఆడపిల్లలం కదండి, మనం దీవిస్తే ఖచ్చితంగా ఏంటంటే వారికి మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, రాఖీ కట్టే ముందు ఒక పసుపు దారాన్ని వారి చేతికి కట్టండి. ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే కనుక ఆర్టిఫిషియల్స్ అంటే రాఖీలు వస్తున్నాయి కదా, కొంతమంది చైన్వి కడతారు, కొంతమంది రకరకాలుగా కట్టుకుంటూ ఉంటారు. కానీ పసుపు దారం కట్టి రాఖీ కడితే మాత్రం చాలా మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే పసుపు దారం చాలా పవిత్రమైనది. అలానే కాకుండా మనం కంకణంగా కూడా మనం చేతికి కట్టుకుంటాము. ఈ రాఖీ అనే బంధం ఏంటంటే కనుక అన్న అక్క కావచ్చు, లేదంటే అన్న చెల్లెల మధ్య ఏంటంటే అనురాగాలను పెంచుతుంది, బంధాన్ని ఇంకా బలపరిచేలాగా చేస్తుంది. చక్కగా ఏంటంటే కనుక వారి జీవితం ఎప్పుడు కూడా బాగుండేలాగా చేస్తుందని చెప్పొచ్చు. sravana masam వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రాఖీ pournami ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈసారి pournami ఇలా వచ్చింది కాబట్టి ఈ నియమాలను ఆచరించుకుంటూ రాఖీ కడితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట.
ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ దీపారాధన చెయ్యండి. ఇలా దీపం పెట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమందికి ఎప్పుడు చూసినా కానీ ఏంటంటే కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి. ఎందుకు మా జీవితమే ఇలా ఉంది, మాకే ఎందుకు అంటే ఇలా జరుగుతూ ఉంటుంది, మాకెందుకు ఇంత ఇబ్బంది వస్తూ ఉంటుంది, మా జీవితము బాగాలేదు, మా జాతకము బాగాలేదు, మేమేం చేస్తే మరి బాగుపడతామని చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి రేపు pournami పవిత్రమైనదనమాట. సోమవారంతో కూడి రావటం ఈ pournami ఏంటంటే కనుకనండి శివపార్వతులతో పాటు లక్ష్మీనారాయణలు కూడా చాలా చాలా ఇష్టకరమైనది అని మనకు పండితులే చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే శివుణ్ణి పూజించాలి, శివుణ్ణి ఆరాధించాలి. అలానే కాకుండా ఏంటంటే శివుడికి ఖచ్చితంగా ఈరోజు గంధంతో అంటే బొట్టు పెట్టాలి. గంధంతోనే ఎందుకు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. శివుడు ఏంటంటే తపస్సు చేస్తూ ఉంటాడు కదండి. కాబట్టి ఏంటంటే కనుక కుంకుమతో బొట్టు పెడితే కుంకుమ వేడిని కలిగిస్తుంది కాబట్టి ఆ తపస్సుకు మనం భంగం చేసిన వారం అవుతాము. అదే గంధంతో బొట్టు పెడితే అంటే గంధం చలవ చేస్తుంది కాబట్టి శివుడికి చల్లదనాన్ని అంటే మనము అందించిన వారం అవుతామన్నమాట. అలానే కాకుండా ఈరోజు కంపల్సరీగా అండి మీరు అంటే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అంటే అభిషేకం చెయ్యండి. కుదరకపోతే ఇంట్లో శివలింగం ఉంటే అలా కూడా మీరు ఏంటంటే పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేస్తే చాలా చాలా మంచి ఫలితం వస్తుంది. ఆ తర్వాత మీ ఇంట్లో ఏంటంటే మనం చెప్పుకున్న విధంగా ఉదయం పూటనైనా సరే సాయంత్రం పూటనైనా సరే 7 గంటల సమయం ఉంటుంది కదా, 7 గంటల నుంచి 11 గంటల సమయం అంతా కూడా ఏంటంటే కనుకనండి మనకు ఈ సమయం అంటే రేపు pournami తిథికి బాగుందన్నమాట. రాఖీ కట్టడానికి బాగాలేదు కానీ నార్మల్గా అయితే pournami తిథి బాగుంది, pournami గడియలు బాగున్నాయి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో అధికంగా కష్టాలు వస్తున్నాయి, మీకు ఎప్పుడు చూసినా కష్టమే, ఇంకా కష్టం తప్ప ఇంకా ఏమీ లేదు, మేము ఎంత చేసినా కానీ ఆ కష్టం అయితే పోవటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక ఏంటంటే రావి ఆకుని తీసుకోండి. తీసేసుకుని దానిపైన అంటే మారేడు దళాన్ని పెట్టండి. పెట్టేసి దానిపైన ప్రమిదను పెట్టి మీ శక్తి కొలది అంటే ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసేసి ఒత్తిని వేసేసి దీపారాధన చేసేసి అందులో పువ్వుండే లవంగాన్ని వేయండి. ఇలా కనుక దీపారాధన చేస్తే తప్పకుండా శివయ్య అనుగ్రహంతో మీ కష్టం తీరిపోతుంది. కొంతమందికి జాతకంలో విపరీతంగా సమస్యలుంటూ ఉంటాయి. చాలామంది జాతకాన్ని తీసుకుని చాలా బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక లవంగాన్ని తీసేసి చక్కగా ఏంటంటే ఇలా నల్లగవ్వ అని చిన్న సైజులో మనకు దొరుకుతూ ఉంటుంది. రూపాయి కూడా చిన్న సైజులో ఉండే గవ్వలు దొరుకుతాయి, 2 రూపాయలకు కూడా మనకు దొరుకుతాయి, పూజా స్టోర్స్లో లభిస్తాయి. అవి తెచ్చుకొని దీపంలో వేసుకుని దీపం పెడితే చాలండి, మీ జాతకం ఎలాంటిదైనా సరే, ఎంత చండాల జాతకమైనా సరే, గ్రహాలు మీకు అనుకూలించకపోయినా, మీరు ఏదైనా మీ స్థితిగతి బాలేక మీరు ఇబ్బంది పడుతున్న జాతకాన్ని తీసుకుని చాలా బాధపడిపోతున్నా సరే, ఒక్కసారి ఈ పౌర్ణమిలో అంటే pournami రోజు అంటే సోమవారం ఒకవేళ సాయంత్రం కూడా 7 గంటల సమయంలో దీపారాధన చేయొచ్చు. ఉదయం కుదరకపోతే, ఉదయం కుదిరితే మాత్రం ఖచ్చితంగా ఉదయమే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా 7 గంటల నుంచి 11 గంటల లోపనమాట పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇదే దీపం యాజ్ it ఈజ్గా ఇంకా ఎక్కువ బాధలు ఉన్నాయి మా మానవ జీవితంలో అనుకునేవారు మాత్రం శివాలయంలో గజస్తంభం దగ్గర కూడా ఈ దీపారాధన యాజ్ it ఈజ్గా ఇలాగే రావి ఆకుని తీసుకుని దానిపైన మారేడు దళాన్ని పెట్టేసి చక్కగా బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో నూనెను పోసి ఆ తర్వాత ఒత్తి వేసి వెలిగించి మీ యొక్క సమస్యను బట్టి మీ యొక్క జాతక అంటే స్థితిగతిని బట్టి మీరు ఇలా లవంగాన్ని కానీ లేదంటే గవ్వను కానీ వేసి దీపం అనేది పెట్టుకోండి. ఇలా పెట్టేసి వదిలేసి వస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో అయితే ఒకవేళ ఏంటంటే కనుక మళ్ళీ మీరు అంటే ఆ దీపం కొండెక్కితే అందులో ఉండే నూనెతోనే మళ్ళీ దీపారాధన సాయంత్రం చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా కనుక మీరు దీపారాధన చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా మీరు అద్భుతాలను చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎందుకంటే ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా వరకు కూడా ఏంటంటే మనకు అద్భుతాలను సృష్టించే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా అంటే ఇప్పుడు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదండి, ఇప్పుడు జాతకం బాగాలేదంటే కొంతమంది రత్నాలను ధరిస్తారు, రాళ్ళని ధరిస్తారు. అంటే వారి యొక్క స్థితిగతి మెరుగుపడాలని. మన దగ్గర అంత స్తోమత ఉండదు, మనం ధరించలేం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారాలు మనకు బాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు pournami తిథి ఉంది కదా, మంచి అంటే ఘడియలు ఉంటాయన్నమాట, మంచి ముహూర్తాలు మంచి ఘడియలు ఉంటాయి. రేపు రాఖీ కట్టడానికి బాలేదు, కానీ మిగతా పరిహారాల పరంగా అయితే pournami తిథి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుందండి. అలానే కాకుండా ఏంటంటే ఈ రెండు దీపాలను తప్పనిసరిగా వెలిగించండి. ఇలా కనుక వెలిగించుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ రెండు దీపాలు కూడా ఏంటంటే మీ జీవితాన్నే మార్చేస్తాయండి. మీకు అంటే అన్నీ కూడా బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడే దీపాలు కాబట్టి ఈ రెండిట్లలో మీకు ఏదైతే కష్టం ఉందో, ఏదైతే బాధ ఉంటుందో అది మాత్రమే పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసి ఈరోజు పరమ పవిత్రమైన రోజు, చాలా చాలా శక్తివంతమైన రోజు కదా. ఈ రోజున ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఇదేంటంటే కనుక బెల్లానికి సంబంధించిందండి. బెల్లానికి సంబంధించిన పరిహారం ఎవరైతే pournami సోమవారంతో కలిసి వస్తుందో ఆ రోజున కనుక ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారి కోరికలన్నీ కూడా తీరిపోతాయి. వారు కోరుకున్నది అంటే వారి సొంతం అయిపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. బెల్లానికి అతీత శక్తి ఉంటుంది కాబట్టి బెల్లంతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలా మనకేంటంటే కనుక బెల్లం పరిహారం సిద్ధిస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం బెల్లం అంటే దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లానికి అంటే అతేంద్రియ శక్తులు ఉంటాయన్నమాట. కాబట్టి pournami తిథి రోజున ఖచ్చితంగా బెల్లం పరిహారం చేయండి. ఇదేంటంటే మీ కోరికల్ని తీర్చుకోవటానికి, మీకు అన్నీ కూడా అనుకూలంగా మారటానికి, ఇబ్బంది అనేది లేకుండా చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలామందికి కూడా అండి అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే సంధ్యా సమయం చీకటి పడ్డ తర్వాత అండి కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే చంద్రుడు కూడా మనకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఈ సమయాలలో చక్కగా చంద్రుడిని చూసిన తర్వాత ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకుని ఈ ప్రదేశంలో కనుక పడేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మీ కోరిక ఎలాంటిదైనా సరే తీర్చేసుకోవటానికి బెల్లం పరిహారం అనేది తప్పకుండా మీకు సిద్ధిస్తుందన్నమాట. అసలు ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా మందిని మనం చూస్తామండి, మన ఇంట్లో కూడా మన అన్నలకు కావచ్చు, మనకు కూడా కావచ్చు, లేదంటే మన ఇంట్లో మన పెద్దవారికి కావచ్చు, ఎవరికైనా సరేనండి. ఎక్కువగా ఏంటంటే గనక కోరికలు ఉంటూ ఉంటాయి. అంటే మనం కోరిక కోరుకుంటాం కానీ ఆ భగవంతుడు ఏంటంటే కనుక మన కోరికను అస్సలు తీర్చడు కదా. తీర్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవుడికి మేమంటే ఇష్టం లేదు, అందుకే మా కోరిక తీరటం లేదనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే కనుక మన స్థితిగతి బాగాలేదు కాబట్టి మన కోరిక తీరటం లేదు, మన గ్రహస్థితి మనకు అనుకూలించటం లేదు కాబట్టి మన కోరిక అనేది నెరవేరటం లేదని మనము అనుకోవాలి. అంతేకాని మనకు దేవుడి అనుగ్రహం లేదని కాదండి. మానవుడిగా మనం జన్మించినప్పుడు ఖచ్చితంగా దేవుడి అనుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం కూడా అంతగానే ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం మంచిదారుల్లో నడుస్తామో అప్పుడే దేవుడు మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం చెడుదారుల్లో వెళ్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ద్వేషిస్తూ ఉంటాడు. అందుకే ఏంటంటే అశుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ బెల్లం పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. మీ కోరిక ఏదైనా పర్వాలేదు, చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, లేదంటే కనుక మీరు కోరుకున్నది ఏ కోరికైనా సరే తీరదు అని మీరు బాధపడుతున్నా సరేనండి, ఈ పరిహారం ఏంటంటే చక్కగా నిండుగా వెన్నెల వస్తుంది కదా, వచ్చినప్పుడు చీకటి పడుతూ ఉంటుంది, అప్పుడు ఆ సమయాలలో ఈ పనిని చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే కనుక నాన్ వెజ్ని తిని మాత్రం ఈ పరిహారం చెయ్యకూడదు. అలా చేస్తే మీకు పెద్దగా ఫలితం అయితే రాదని చెప్పడం జరుగుతుందన్నమాట. చిన్న ముక్క బెల్లాన్ని తీసుకోండి, తీసేసుకుని మీ కోరిక ఎలాంటిదైనా సరే పర్వాలేదండి చెప్పుకోండి. అంటే ఇప్పుడు కొంతమందికి ఉద్యోగం కావాలని కోరుకుంటే, కొంతమందికి మంచి వివాహం కావాలని కోరుకుంటుంది, కొంతమందికి ఏంటంటే కనుకనండి మంచి భర్త రావాలి, భార్య రావాలి, ఇలా కోరికలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక ఎంత ప్రయత్నించినా కానీ వివాహం అనేది జరగదు, సంబంధాలే రానే రావు కదా. వాళ్ళు ఏంటంటే బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి బెల్లం పరిహారం చేయడం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వారు కోరుకున్నది ఏదైనా సరే తప్పక అంటే జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. చంద్రుడు అంటే మనకు వెన్నెల చక్కగా అంటే కాంతివంతంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ కాంతిని చూసుకుంటూ 3 సార్లు సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత బెల్లాన్ని కనుక మీరు చక్కగా అంటే అరటి చెట్టు మొదట్లో కానీ, లేదంటే కనుక నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి మీరు రావి చెట్టు మొదట్లో కానీ బెల్లాన్ని పాతాలన్నమాట. ఎక్కువ బెల్లాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. అంటే చిన్నదనమాట, చాలా చిన్నగా తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే ఈ పనిని చెయ్యండి. ఇలా చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇతరులతో పంచుకోకూడదు, ఇతరులకు చెప్పకూడదు, ఎవరు లేని ప్రదేశంలో చెయ్యాలి, చీకటి పడిన తర్వాతే చెయ్యాలి. అలాంటప్పుడే మనకు ఫలితాలు అధికంగా వస్తాయి. మన కోరిక ఎలాంటిదైనా సరే తీరిపోతుంది. మనకు కూడా అందరిలాగే ఏంటంటే కోరికలను సిద్ధింపబడే అంటే యోగం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఇలా ప్రయత్నించండి. బెల్లాన్ని తీసుకుని మీరు ఎక్కడైనా సరేనండి అరటి చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు కనుక మీరు అరటి చెట్టు దగ్గర బెల్లాన్ని పాతి పెడితే ఖచ్చితంగా అండి 24 గంటలు తిరగక ముందుకే మీరు ఏదైతే కోరుకుంటారో దానికి సంబంధించి ఏదో ఒక వార్త వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దానికి సంబంధించిన ఆ పనిని అంటే ప్రారంభించడానికైనా సరే మీరు ఆ వార్తను వింటారు, లేదంటే కనుక దానికి సంబంధించి ఏదైనా ఒక మంచి వార్తని మీ కోరికను అంటే బట్టి మీరు ఆ వార్త వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మీ కోరిక ఇంకా తీరుతుందనో, లేదంటే మీ కోరిక ఇంకా సిద్ధింపబడుతుందనో ఏదో ఒక సిమ్టమ్ అనేది ఆ భగవంతుడే మనకు పంపిస్తాడనమాట. ఏదో ఒకటైతే మనం గమనించుకోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా ఏంటంటే కనుక చక్కగా బెల్లాన్ని తీసుకుని మీరు చీకటి పడిన తర్వాత వెళ్ళండి. అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు దగ్గరికి వెళ్ళండి. లేవండి అరటి చెట్లు మేము ఎక్కడికి వెళ్ళాలండి అంటే కనుక రావి చెట్లు అందరి దగ్గర ఉంటాయి కదండి, ప్రతి పల్లెల్లో ఉంటాయి, పట్టణాలలో కూడా ఉంటాయి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఏంటంటే చంద్రుడిని చూడండి. చూసేసి మీ కోరిక చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకొని ఇంకోసారి సంకల్పం చెప్పుకొని కొంచెం మట్టిని తీసేసి మనం తీసుకున్న కొద్దిగా బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఏం చేయండి అంటే కనుక ఇంకా అందులో పాతి పెట్టండి. అంటే మట్టిని తీసి పెట్టేసి మట్టిని కుడిపేసి మీరు చక్కగా ఏంటంటే కనుక ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. కానీ గుర్తుపెట్టుకోండి, చంద్రుడిని చూసిన తర్వాత బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా మనకైతే ఫలితం వస్తుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని చూడటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల మనకైతే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. మన కోరికలు తీరిపోయి మనం కుబేరులం అయిపోతాం. మన జీవితాన్ని కూడా మనం మార్చుకోగలుగుతాం. మన గ్రహస్థితిని మనం మెరుగుపరుచుకోగలుగుతాం. ఎందుకంటే మానవ చేతిలో ఎప్పుడైనా సరేనండి, మనం ఒక వస్తువుని పట్టుకున్నామనుకోండి, ఆ వస్తువు ఏంటంటే మానవులలో ఉండే సగానికి సగమంతా దరిద్రాన్ని తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా మనకు సమస్యను బట్టి మనకి ఏదైనా ఇంకా ఇబ్బంది ఉందనుకోండి, అది కూడా మొత్తం ఏంటంటే కనుక అది లాగేసుకుంటుంది. బెల్లానికి గమనించి అంటే గ్రహించే శక్తి ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు మనకు గ్రహస్థితిని కూడా అంటే సరిచేస్తే యొక్క అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి బెల్లాన్ని ఇలా తీసేసుకుని వెళ్ళి అక్కడ పెట్టేసి ఇంకా వచ్చేసి ఆ తర్వాత ఇలా మీరు కాళ్ళు చేతులు కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. pournami సాయంత్రం చీకటి పట్ట తర్వాత మాత్రమే చెయ్యండి. చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. మీరైతే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు pournami పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా వరకు కూడా ఏంటంటే అతీత శక్తులతో అంటే కూడి వస్తుందన్నమాట. sravana pournami కాబట్టి ఈరోజు ఏంటంటేనండి దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు ఏంటంటే కనుకనండి శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావించబడుతుంది. అంటే రావి చెట్టు శ్రీ మహావిష్ణువుగా మనం పూజిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే దగ్గరలో ఒకవేళ రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. అలా కూడా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అక్కడికి వెళ్ళేసి ఈ రోజు తప్పకుండా ఏంటంటే కనుక రావి చెట్టుని తాకాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. రావి చెట్టుని pournami తిథి రోజున ఎవరైతే తాకుతారో వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ sravana pournami రోజు తాకితే మళ్ళీ sravana pournami వరకు కూడా వారి జీవితంలో దుఃఖ దరిద్రాలనేవి తొలగిపోతాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారికి కూడా చాలా చాలా ఇష్టకరమైన రావి చెట్టును ఎవరైతే నియమంగా తాకుతారో వారి జీవితమే మారిపోయి వారికి అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందని చెప్పటం జరుగుతుంది. కాబట్టి దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి చక్కగా రావి చెట్టుని తాకి నమస్కారం చేసుకోండి. వీలుంటే ప్రదక్షిణలు కూడా చెయ్యండి. ప్రదక్షిణలు చేయటం వల్ల, రావి చెట్టుని తాకటం వల్ల మానవుడి శరీరం అనేది శుద్ధి అయిపోతుంది. మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. మనం తెలిసి తెలియక ఏదైనా మూగజీవాన్ని కొట్టినా, హింసించినా, లేదంటే ఎవరినైనా మనం తిట్టినా, శపించినా సరేనండి, వాటి బారి నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా మన జీవితాన్ని మనం మార్చుకున్న వారం అవుతామని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంకా మీకు తిరుగుండదు.